అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ వన్ ట్వెల్వ్. అశ్విన్కి ఎక్కడికి వెళ్ళలేదో తెలియపోయినా హా సరే ఆంటీ అని ధృతి గురించి తను వెళ్ళిన వైపు రఘు గారు అది గమనించి ధృతి రూమ్ చూపించి, అదే స్వీటీ రూమ్ అశ్విన్, నువ్వు లోపలికి వెళ్ళు, ఇక్కడ అన్నీ అయ్యాక పిలుస్తాను అంటారు. రఘు గారు అనడం ఆలస్యం, అశ్విన్ లేచి ధృతి రూమ్కి వెళ్తాడు. ధృతి బెడ్ మీద కూర్చుని ఫోన్ చూస్తూ ఉంటుంది. అశ్విన్ వెళ్ళి కూర్చుని ఉన్ కూర్చుని ఉన్న ధృతి కాళ్ళు లాగి సరిగా పెట్టి తన ఒళ్ళో పడుకుంటాడు. ధృతి కోపంగా, ఏంటి ఇక్కడికి వచ్చారు, వెళ్ళి హాల్లో అప్పాతో మీ చెల్లి పెళ్లి పనుల గురించి మాట్లాడండి అంటుంది. అవన్నీ నా పెళ్ళాం చూసుకుంటుంది, నేను నా పెళ్ళాం చూసుకుంటాను, సింపుల్ అంటాడు. ఓ అదా మీ ధైర్యం, ఈ క్షణం నుండి అన్నీ మీరే చూసుకోవాలి, నాకేం సంబంధం లేదు అంతే అంటుంది ధృతి. అశ్విన్ అలానే పడుకుని ధృతి నడుము వైపు తిరిగి తన చుట్టూ చేతులేసి తన మొహాన్ని ధృతి నడుముకి తగిలేలా పెట్టి, నువ్వు ఉన్నావు కదా బుడ్డి, నాలా తొందరపడి ఏది చెయ్యవురా, అందుకే నువ్వేది చేయమని చెప్తే అదే చేస్తాను అంటాడు. ధృతి అశ్విన్ని పక్క జరిపి, అలా అని చెప్పి పని తప్పించుకుందాం అనుకుంటున్నారేమో, అదేం కుదరదు సార్ అంటుంది. అశ్విన్ మళ్ళీ ధృతిని దగ్గరకు లాక్కుంటూ, పని తప్పించుకోవడం కాదు బుడ్డి, నా అవసరం లేకుండానే నువ్వు మేనేజ్ చేస్తున్నావు కదా, మిగిలిన నువ్వు ఎలా చెప్తే అలా చేసేస్తా అంటాడు. సరే కానీ ముందు బయటికి వెళ్దాం పదండి, గుడికి వెళ్ళాలి, లగ్నపత్రిక రాసుకోవాలి మనం అని అశ్విన్ని బలవంతంగా పైకి లేపి తను లేచి అశ్విన్ని బయటికి లాక్కెళ్తుంది. అప్పుడే నందిని గారు వచ్చి, స్వీటీ ఈ చీర కట్టుకునిరా, ఇలా డ్రెస్లో వద్దు అంటారు. అశ్విన్ ధృతి వైపు ఒక లుక్ ఇస్తాడు. ధృతి వాళ్ళమ్మ వాళ్ళ పెద్దమ్మ మాట కాదు అనలేక సరే అని చీర తీసుకోగానే నందిని గారు మిగతా పనులు చూడటానికి వెళ్తారు. ధృతి చీర తీసుకుని రూమ్లోకి వెళ్తుంటే అశ్విన్ కూడా వెనకే వెళ్తుంటాడు. ధృతి ఆగి, మీరెళ్ళి హాల్లో కూర్చోండి, ఇలా నా వెనకెందుకు అంటుంది. నీకు చీర కట్టుకోవడంలో హెల్ప్ చేయడానికి, నువ్వు కట్టుకోవడం అయిపోగానే నిన్ను నా కళ్ళల్లో నింపుకోవడానికి అంటాడు. పగటి కలలు కన్నది చాలు కానీ తమ నోరు మూసుకుని బయటికి దొబ్బేయండి అంటుంది. మొగుణ్ణి పట్టుకుని దొబ్బే అంటావా, ఏంటే ఇలా తయారయ్యావు, ముందేనయ్యం, ఎంత ప్రేమ ఎంత మర్యాద, ఇప్పుడు మచ్చుక్కైనా లేదు అంటాడు. చేసుకున్నోడికి చేసుకున్నంత మహదేవా అన్నారు పెద్దలు అని అశ్విన్ని బయటికి తోసేసి డోర్ వేసుకుంటుంది. అశ్విన్ నవ్వుకుంటూ వెళ్ళి హాల్లో కూర్చుని రఘు గారితో మాట్లాడుతూ ఉంటాడు. ధృతి రెడీ అయ్యి వస్తుంటే అశ్విన్ ధృతిని అలానే చూస్తూ ఉండిపోతాడు. ధృతి అశ్విన్ని చూసి మనసులో, తన దగ్గర ఉన్నన్ని రోజులు చీరలే కట్టుకున్నా ఒక్కరోజు కూడా నన్ను సరిగా చూడకుండా ఇప్పుడు చూడు ఎంతెంత కళ్ళేసుకుని చూస్తున్నాడో అని తిట్టుకుంటుంటుంది. అశ్విన్ మెల్లగా ధృతి దగ్గరికి వెళ్ళి అక్కడ రఘు గారు ఉన్నారన్న విషయం మర్చిపోయి ధృతి బుగ్గ మీద ముద్దు పెట్టి, సూపర్ బుడ్డి, నువ్వు రోజు ఇలానే చీర కట్టుకో, రోజుకో స్టైల్లో మెచ్చుకుంటా అంటాడు. ధృతి కోపంగా చూస్తూ అశ్విన్ నడుం మీద గిచ్చుతుంది. అబ్బా ఎందుకే అలా గిచ్చావు, మెచ్చుకోవడం కూడా తప్పేనా రాక్షసి అంటాడు. ధృతి అశ్విన్ చంప మీద చెయ్యేసి మొహం పక్కకు తిప్పి రఘు గారిని చూపిస్తుంది. అశ్విన్ ఆయన్ని చూసి ఇబ్బందిగా నవ్వుతుంటే రఘు గారు అక్కడి నుండి లేచి, నేను వెళ్ళి నందుని పిలుచుకుని వస్తా, స్టార్ట్ అవుదాం అని లోపలికి వెళ్తారు. ధృతి రఘు గారు అలా వెళ్ళగానే అశ్విన్ గొంతు పట్టుకుని, మీకు అసలు బుద్ధుందా, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో తెలీదా, నా పరువు మొత్తం తీసేస్తున్నారు అంటుంది. అశ్విన్ నవ్వుతూ ధృతి మొహాన్ని చేతుల్లో తీసుకుని నుదుటి మీద ముద్దు పెడుతూ, అయినా నేనేమన్నా పరాయివాడి భార్యను మెచ్చుకున్నానా, నా భార్యనేగా, ఏం కాదులే అంటాడు. ఇంతలో నందిని గారు రఘు గారు వచ్చి వెళ్దామా అనేసరికి అందరూ కలిసి గుడికి వెళ్ళి అక్కడ లగ్నపత్రిక రాయించుకుంటారు. రోహను మిస్సెస్ ప్రేమ గురించి ఆలోచిస్తూ వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ కనుక్కొని అన్నీ ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాడు. ప్రేమ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చి ప్రేమను చూసి తనకి పాప పుట్టింది అని వాళ్ళ అత్తగారు వాళ్ళు కోపంగా చూస్తూ ఉంటే ఆమె భయపడుతుంది. కానీ హాస్పిటల్లో ఎందుకని ఎవరూ ఏమీ అనకుండా తనని తీసుకెళ్ళిపోతాం, డిశ్చార్జ్ చేయమని అడుగుతారు. కానీ రోహన్ దానికి ఒప్పుకోకుండా సర్జరీ కాంప్లికేటెడ్ అని, అందుకే ఫైవ్ డేస్ హాస్పిటల్లో ఉండాలని చెప్తాడు. ఆలోపు పాపని వాళ్ళు యాక్సెప్ట్ చేసేలా చేయాలని. వాళ్ళు చేసేది ఏం లేక సరే అని చెప్పి పాపని చూడకుండా అక్కడి నుండి బయటకు వెళ్తూ ప్రేమ హస్బెండ్ని కూడా లాక్కెళ్ళిపోతారు. ప్రేమ హస్బెండ్ మాత్రం ప్రేమను చూస్తూ ఉయ్యాల వంక చూస్తూ బయటకు వెళ్తాడు. వాళ్ళని చూసి ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. రోహన్ వెళ్ళి ప్రేమ హస్బెండ్తో మాట్లాడాలని అతని దగ్గరికి వెళ్ళి, మిస్టర్ శశాంక్ మీతో మాట్లాడాలి, లోపలికి వస్తారా అని అడుగుతాడు. అప్పుడే అక్కడికి మౌనిమ వస్తుంది. శశాంక్ ఆమెను అక్కడ చూసి తన దగ్గరికి వెళ్ళి, హాయ్ మేడం, ఎలా ఉన్నారు అని అడుగుతాడు. మౌని వాళ్ళని చూసి చిన్న స్మైల్ ఇచ్చి ప్రేమ దగ్గరకు వెళ్తుంది. రోహన్ ఇదంతా చూసి చాలా అసహనంగా ఫీల్ అవుతాడు. రోహన్ మనసులో, అసలు ఎవరి ఈ అమ్మాయి, ప్రతి చోట ఇలా నాకు అడ్డం తగులుతుంది అని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. మౌని తన వైఫ్ రూమ్లోకి వెళ్ళడం చూసిన శశాంక్ కూడా తనతో పాటు లోపలికి వెళ్తాడు.
మౌని పాపను తీసుకుని ముద్దు చేస్తూ తన మెడలో చైన్ వేస్తుంది. ప్రేమ అది చూసి అయ్యో ఇవన్నీ ఎందుకండి అంటుంటే మౌని చిన్నగా నవ్వి పాపను తీసుకెళ్లి శశాంక్ చేతిలో పెడుతుంది. శశాంక్ పాపను తీసుకోగానే ఒక బిడ్డకి తండ్రిని అయ్యాను అనే ఫీలింగ్ కలిగి ఆ పాపని ముద్దు పెట్టుకుంటాడు. అది చూసిన ప్రేమ కొంచెం హ్యాపీగా ఫీల్ అయితే మౌని వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. కాసేపటికి తర్వాత మౌని శశాంక్ని తనతో పాటు రమ్మని చెప్పి తను తీసుకెళ్తుంది. రోహను ప్రేమతో వాళ్ళ హస్బెండ్ గురించి మాట్లాడాలని వెనక్కి వచ్చి ఇదంతా చూసి, ఇతనేంటి ఆ అమ్మాయి పిలవగానే అలా వెళ్ళిపోతున్నాడు, కొంపదీసి ఈ అమ్మాయి ఏమన్నా మ్యానిపులేట్ చేస్తుందా ఏంటి అతన్ని అని ఆలోచిస్తూ ప్రేమ దగ్గరకు వెళ్తాడు. ప్రేమ రోహన్ని చూసి, డాక్టర్ మా ఫ్యామిలీని మీరే పిలిపించారా అని అడుగుతుంది. రోహన్ అవునండి అని, ఇందాక మీ హస్బెండ్తో పాటు ఉన్న అమ్మాయి ఎవరు అని అడుగుతాడు. తనకి మా హస్బెండ్ ఎలా తెలుసో తెలియదు డాక్టర్, బట్ తనే మొన్న నన్ను హాస్పిటల్లో తీసుకురావడానికి చాలా హెల్ప్ చేసింది అని చెప్తుంది. ఓకే నేను మీ హస్బెండ్తో మాట్లాడతాను, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి తను వెళ్ళిపోతాడు. రోహన్ ఇంటికి వెళ్తూ మౌని గురించి ఆలోచిస్తూ, ఆ అమ్మాయి చూడగానే బాగా పొగరనుకున్నాను, కానీ ఎవరో తెలియని వాళ్ళకి హెల్ప్ చేయాలని చూసింది అంటే పర్వాలేదు, హెల్పింగ్ నేచర్ ఉంది అనుకుంటాడు. రిషి టిఫిన్ తిన్నాక అంజు చేయి పట్టుకుని తన్ని రూమ్లో తీసుకెళ్తాడు. ఆర్యు ఏమైంది, ఎందుకు ఇలా తీసుకొచ్చావు, అమ్మ చూస్తే ఏమనుకుంటుంది చెప్పు, అయినా ఇప్పుడు ఇలాంటివన్నీ కుదరవు అంటూ సిగ్గుపడుతున్నట్లు యాక్ట్ చేస్తుంటుంది. రిషి అంజు సిగ్గుపడటం చూసి తలకేసి కొట్టుకుని, ఓయ్ చేసిన ఓవరాక్షన్ చాలు కానీ ముందు ఆ సిగ్గుపడటం ఆపు, చూడలేక చస్తున్నా. ఆడపిల్ల సిగ్గుపడితే బాగుంటుంది కానీ నీలాంటి రాక్షసి సిగ్గుపడితే అస్సలు బాగుండదు అంటాడు. అంజు ఆ మాటకి రిషిని సీరియస్గా చూసి రిషి కాలర్ పట్టుకుని, ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు, అదే రాక్షసి కావాలంటూ ప్రేమించి పెళ్లి చేసుకుని కాపురం చేసి ఇప్పుడు ఆ రాక్షసితోనే బిడ్డను కూడా కంటూ ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నావు అంటుంది. రిషి అంజుని చూసి నవ్వి తన చుట్టూ చేతులేసి పట్టుకుని, చేసుకున్నాక కదే తెలిసింది నువ్వు రాక్షసు అని, అందుకేగా నేను నీకు ముద్దుగా హేతి అని పేరు పెట్టుకున్నా అని బుగ్గ మీద ముద్దు పెడతాడు. అంజు నవ్వుకుంటూ తను కూడా రిషి బుగ్గ మీద ముద్దు పెట్టి గట్టిగా కొరికి, కోపం వస్తేనేమో అంజు అని అరుస్తావు, మామూలుగా మాట్లాడితేనేమో హేతి అంటావు, అయ్యగారికి ప్రేమ ఎక్కువ అయ్యి మంచి మూడ్లో ఉంటే మాత్రం ప్రేమగా బుజ్జి అంటావు, అన్ని పేర్లు నాకేనా నీకొద్దా అంటుంది ముక్కు మీద రాస్తూ. రిషి అంజుని వెనక్కి తిప్పి తన్ని గట్టిగా పట్టుకుని అంజు భుజం మీద తన తలపెట్టి, నువ్వు ముద్దుగా పేరు పెట్టుకుంటాను అంటే నేను వద్దు అన్నానా, నీకెలా కావాలంటే అలా పిలువు బుజ్జి, నువ్వు ప్రేమగా పిలిచినా కోపంగా పిలిచినా పిలిచిన వెంటనే పలుకుతాను సరేనా అంటూ చెవి మీద నుండి మెడ మీద వరకు పెదవులతో రాస్తూ ఉంటే అంజుకి చెక్కలగిలుగా అనిపించి రిషి చేతుల మీద కొడుతుంది. రిషి అంజు చెవిని కొరికి, ఎందుకు కొట్టావే రాక్షసి, ఇందుకే నిన్ను హేతు అనేది. మొగుడు మంచి రొమాంటిక్ మూడ్లో ఉన్నప్పుడు కూడా ఇలా కొడతారు ఎవరైనా, కోఆపరేట్ చేస్తారు కానీ అంటాడు. అంజు వెనక్కి తిరిగి రిషి మెడ చుట్టూ చేతులేసి చెక్కలగిలు పెడుతుంటే ఏం చేయను, అందుకే ఇలా. అది సరే కానీ ఏదో మాట్లాడాలని లోపల లాక్కొచ్చు, ఆ విషయం చెప్పు అని రిషి భుజం మీద మోచేతులు పెట్టి అడుగుతుంది. రెండు విషయాలు చెప్పాలి బుజ్జి. ఫస్ట్ది మనం అందరం ఢిల్లీ వెళ్ళాలి, మీ ఫ్రెండు మన చిన్ను మ్యారేజ్కి మళ్ళీ ప్లాన్ చేసింది అంటాడు. అవునా, మంచి విషయం. మా రౌడీ కోతి పెళ్ళి అస్సలు చూడనే లేదు నేను, నువ్వు చిన్ని పెళ్ళి చూడలేదు, ఇప్పుడు బాగా ఎంజాయ్ చేయొచ్చు అంటుంది ఎగురుతూ. రిషి అంజు తల మీద ఒక్కటేసి, ముందు నన్ను రెండోది కూడా చెప్పనివ్వే అంటాడు. అంజు బొంగమూతి పెట్టి సరే చెప్పు అంటుంది. రిషి అంజులు అంజు బుగ్గలు లాగుతూ, చిన్ను పెళ్ళయ్యాక నువ్వు ఆంటీతో వచ్చేసి డెలివరీ అయ్యే వరకు ఇక్కడే ఉండు అంటాడు. అంజు తల అడ్డంగా ఊపుతూ, నేను నీ దగ్గరే ఉంటాను, ఆల్రెడీ అమ్మకు కూడా చెప్పేశాను ఆర్యు, ఇంకా నిన్ను వదిలి అస్సలు ఉండను అని రిషిని హగ్ చేసుకుంటుంది. రిషి అంజు తల మీద ముద్దు పెట్టి, ఎందుకు బుజ్జి అలా, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నారా, ఆంటీకి కూడా నువ్వు ఒక్కదానివేగా, ఆంటీ ముచ్చట కూడా తీరాలిగా అంటాడు. నేను అమ్మతో మాట్లాడాను, తను సరే అంది, నేను నీతో ఉండటం ఇష్టం లేకపోతే చెప్పు, ఇక్కడే ఉంటాను అంటుంది అంజు. రిషి అంజు తలని ఢీ కొడుతూ, మొండిదానివే నువ్వు, నీకు నచ్చిందే జరగాలంటావు, సరే నేను ఒకసారి ఆఫీస్కి వెళ్ళేసి వస్తాను, ఆ లోపు రెడీ అయ్యి ఉండండి నువ్వు ఆంటీ, సరేనా అంటాడు. అంజు హమ్ అని లవ్ you are you అంటుంది. లవ్ you to బుజ్జి అని రిషి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ధృతి అశ్విని తీసుకుని అటు నుండి అటే రోహన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ధృతి వెళ్ళేసరికి వైజయంతి గారు హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అయ్యి కిందకు వస్తుంటారు. ప్రభాకర్ గారు పైనుండి, జయ ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఫోన్ మర్చిపోకు, ఎమర్జెన్సీ అయితే కష్టం అని అరుస్తుంటారు. మహాలక్ష్మి గారు రూమ్ నుండి బయటకు వచ్చి డోర్ దగ్గర నిలబడి ఉన్న ధృతిని అశ్విన్ని చూసి, ధృతి బంగారం ఏంటి అక్కడే నిలబడిపోయారు, లోపలికి రండి అనగానే వైజయంతి గారు ప్రభాకర్ గారు చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి కిందకొస్తారు. ధృతి అశ్విన్ చేయి పట్టుకుని లోపలికి అడుగు పెడుతుంది. అశ్విన్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.